మనందరికీ పండగలంటే చెప్పలేనంత ఇష్టం. మన సంస్కృతిలో పండగలకు ఒక భాగం. అవి మన జీవితాలకు కొత్త ఉత్సాహాన్ని, ఆనందాన్ని తెచ్చిపెడతాయి. అలాంటి పండుగల్లో దసరా నవరాత్రులకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇది కేవలం ఒక పండగ కాదు, 9 రోజుల పాటు సాగే ఒక అద్భుతమైన శక్తి ఆరాధన. ఈ 9 రోజులు మనం అమ్మవారిని రోజుకో రూపంలో అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజించి ఆమె దీవెనలు అందుకుంటాం. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు పవిత్రమైనదే అయినా చివరికి వచ్చే 9వ రోజైన maharnavami విశేషమైన ప్రాముఖ్యత ఉంది. చెప్పాలంటే మొదటి 8 రోజులు చేసే పూజల ఫలం ఒక ఎత్తు అయితే, ఈ ఒక్కరోజు చేసే పూజతో లభించే ఫలితం మరో ఎత్తు. అంతటి శక్తివంతమైన పవిత్రమైన రోజు ఇది. ఇంతకీ మహర్నవమికి ఎందుకింత ప్రాధాన్యత? ఈ రోజు అమ్మవారిని ఎలా పూజించుకుంటే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
2025వ సంవత్సరంలో maharnavami పర్వదినం అక్టోబర్ 1వ తేదీ బుధవారం నాడు వస్తుంది. ఈ రోజున అమ్మవారిని సిద్ధిధాత్రి రూపంలో ఆరాధిస్తాం. సిద్ధి అంటే కోరిక నెరవేరడం, జ్ఞానం కలగడం లేదా అతీత శక్తులు లభించడం. దాత్రి అంటే ఇచ్చేది. అంటే సిద్ధిధాత్రి అంటే మనం మనస్ఫూర్తిగా నిర్మలమైన మనసుతో కోరుకున్న కోరికలను నెరవేర్చి మనకు జ్ఞానాన్ని, విజయాన్ని ప్రసాదించే తల్లి అని అర్థం. అందుకే ఈ రోజున పెద్ద పెద్ద యజ్ఞాలు, యాగాలు చేయలేకపోయినా మన ఇంట్లోనే చిన్న దీపం వెలిగించి అమ్మవారికి మనసారా నమస్కరించుకున్నా చాలు. భక్తితో చిన్న మంత్రం చదువుకున్నా, అమ్మవారి నామాన్ని స్మరించుకున్నా ఆమె కరుణాకటాక్షాలు మనపై తప్పక ఉంటాయి. maharnavami ఎందుకంత స్పెషల్ అంటే, ఈ రోజునే దుర్గాదేవి మహిషాసుర మర్దినిగా అవతరించి లోకాలను పట్టిపీడిస్తున్న మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించింది. ఈ కథ వెనుక ఒక పెద్ద సందేశముంది. పూర్వం మహిషాసురుడు అనే ఒక రాక్షసుడుండేవాడు. వాడు అంతులేని శక్తి కోసం బ్రహ్మదేవుడి గురించి ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు మహిషాసురుడు గర్వంతో, దేవా, నాకు మరణం లేకుండా వరమివ్వు అని అడిగాడు. దానికి బ్రహ్మ, పుట్టిన ప్రతి జీవికి మరణం తప్పదు, అది సృష్టిధర్మం, కాబట్టి మరణం లేకుండా వరమివ్వలేను, కాని నీ మరణం ఎలా ఉండాలో నువ్వే కోరుకో అన్నాడు. అప్పుడు మహిషాసురుడు, ఆడవాళ్లు బలహీనులు, సుకుమారులు, వారు నన్నేమీ చెయ్యలేరు అనే అహంకారంతో ఆలోచించి, అయితే నన్ను ఏ మగాడు, ఏ దేవుడు, ఏ రాక్షసుడు చంపకూడదు. ఒకవేళ నాకు మరణం వస్తే అది కేవలం ఒక స్త్రీ చేతిలో మాత్రమే రావాలి అని వరం కోరుకున్నాడు.
బ్రహ్మ ఆ వరాన్ని ప్రసాదించాడు. వరం పొందిన గర్వంతో మహిషాసురుడు ముల్లోకాలను గడగడలాడించడం మొదలుపెట్టాడు. దేవతలను దేవలోకం నుండి తరిమేశాడు. ఋషులను, మనుషులను చిత్రహింసలకు గురిచేశాడు. వాడి ధాటికి ఎవరూ తట్టుకోలేకపోయారు. వాడిని ఎవ్వరూ ఆపలేకపోయారు. అప్పుడు దేవతలందరూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దగ్గరికి వెళ్లి తమ బాధను చెప్పుకుని ఆ రాక్షసుడి నుండి తమను కాపాడమని వేడుకున్నారు. అప్పుడు త్రిమూర్తులు తమ శక్తులన్నింటినీ ఏకం చేశారు. వారి శరీరాల నుండి ఒక ప్రకాశవంతమైన శక్తిపుంజం వెలువడింది. అలాగే మిగతా దేవతల శక్తులు కూడా ఆ తేజస్సులో కలిశాయి. ఆ మహాశక్తంతా కలిసి ఒక స్త్రీ రూపం దాల్చింది. ఆ దివ్య స్వరూపమే దుర్గాదేవి. దేవతలందరూ తమ తమ ఆయుధాలను అమ్మవారికి సమర్పించారు. శివుడు తన త్రిశూలాన్ని, విష్ణువు సుదర్శన చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని ఇచ్చారు. హిమవంతుడు వాహనంగా సింహాన్ని ఇచ్చాడు. అలా సర్వదేవతల శక్తులతో, ఆయుధాలతో సింహవాహినిగా మారిన అమ్మవారు మహిషాసురుడితో 9 రోజులపాటు భయంకరంగా యుద్ధం చేసింది. చివరికి 9వ రోజైన maharnavami నాడు అమ్మవారు తన త్రిశూలంతో మహిషాసురుడిని సంహరించింది. ఈ విజయం చెడుపై మంచి సాధించిన విజయానికి, అధర్మంపై ధర్మం గెలిచిన దానికి ప్రతీక. అందుకే ఈ రోజున మనం మహర్నవమిగా విజయానికి సంకేతంగా జరుపుకుంటాం. maharnavami రోజున మనం చేసే మరొక ముఖ్యమైన పని ఆయుధ పూజ. చాలామంది ఆయుధాలు అంటే కేవలం యుద్ధంలో వాడే కత్తులు, తుపాకులు అనుకుంటారు. కానీ అది నిజం కాదు. మనకు జీవనోపాధిని కల్పించి మన పనిని పూర్తి చేయడానికి సహాయపడే ప్రతి వస్తువు ఆయుధమే. ఒక రైతుకు తన నాగలి, కొడవలి, ట్రాక్టర్ ఆయుధాలు. ఒక విద్యార్థికి తన పుస్తకాలు, పెన్నులు, కంప్యూటర్ ఆయుధాలు. ఒక డాక్టర్కు తన స్టెథస్కోప్, సర్జికల్ పరికరాలు ఆయుధాలు. ఒక డ్రైవర్కు తన వాహనం ఆయుధం. ఇంట్లో గృహిణికి తన వంట పాత్రలు, కత్తిపీట ఆయుధాలు. ఇప్పుడు మనం మనందరి జీవితంలో భాగమైన ల్యాప్టాప్లు, స్మార్ట్ ఫోన్లు కూడా మన ఆయుధాలే. ఆయుధ పూజ రోజున మనకు అన్నం పెట్టే ఈ వస్తువులన్నింటినీ శుభ్రంగా కడిగి వాటికి పసుపు కుంకుమ పెట్టి పూలతో అలంకరించి పూజ చెయ్యాలి. అమ్మా, ఈ పరికరాల వల్లే మా జీవితం సాఫీగా సాగుతోంది. వీటికి ఎటువంటి సమస్యలు రాకుండా మా పనిలో, మా వృత్తిలో విజయం కలిగేలా చూడు తల్లి అని అమ్మవారిని వేడుకోవాలి. ఇలా చెయ్యడం వల్ల మన పనికి, మన వృత్తికి మనం గౌరవమిచ్చినట్లవుతుంది. ఆ వస్తువుల పట్ల కృతజ్ఞత చూపినట్లవుతుంది. ఇది మనలో పని పట్ల శ్రద్ధను, గౌరవాన్ని పెంచుతుంది. ఈ పవిత్రమైన రోజున కొన్ని ప్రత్యేకమైన స్తోత్రాలను చదవడం లేదా కనీసం వినడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. సంస్కృతంలో ఉన్న ఈ స్తోత్రాలు చదవడం కష్టంగా అనిపించినా వాటిని భక్తితో విన్నా కూడా అంతే ఫలితం ఉంటుందని పండితులు చెబుతారు. దుర్గా కవచం. ఇది చాలా శక్తివంతమైన స్తోత్రం. కవచం అంటే మనల్ని రక్షించే శక్తివంతమైన ఆయుధం. ఈ స్తోత్రాన్ని పఠిస్తే లేదా వింటే సాక్షాత్తు దుర్గాదేవి మనకు ఒక కవచంలా ఉండి అన్ని రకాల కష్టాల నుండి, ప్రమాదాల నుండి, చెడు శక్తుల నుండి కాపాడుతుంది. తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయని, మనసులో ఉన్న భయాలు పోయి ధైర్యం వస్తుందని నమ్మకం. ధర్మరాజకృత దుర్గాస్తుతి. మీరు మొదలుపెట్టిన పనుల్లో పదే పదే అడ్డంకులు వస్తున్నాయా? పనులు మధ్యలోనే ఆగిపోతున్నాయా? అయితే ఈ స్తోత్రాన్ని వినడం చాలా మంచిది. పూర్వం పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు తమను ఎవరూ గుర్తుపట్టకుండా ఎలాంటి ఇబ్బందులు రాకూడదని ధర్మరాజు అమ్మవారిని ఈ స్తోత్రంతో ప్రార్థించాడు. ఈ స్తోత్ర పఠనం వల్ల పనుల్లో వచ్చే ఆటంకాలు తొలగిపోయి విజయం లభిస్తుంది. అర్జున కృతదుర్గా స్తోత్రం. మనకు బయట కనిపించే శత్రువులతో పాటు మన లోపల కూడా తెలియని శత్రువులు ఉంటారు. అవే కోపం, అసూయ, అహంకారం, స్వార్థం వంటివి. ఈ రెండింటిపై విజయం సాధించడానికి ఈ స్తోత్రం అద్భుతంగా సహాయపడుతుంది. కురుక్షేత్ర మహాసంగ్రామం మొదలయ్యే ముందు శ్రీకృష్ణుడి సలహా మేరకు అర్జునుడు అమ్మవారిని ఈ స్తోత్రంతో వేడుకుని ఆమె ఆశీస్సులు పొంది యుద్ధంలో గెలిచాడు. ఇది మనకు శత్రువులపై విజయాన్ని, అంతర్గత శత్రువులను జయించే మానసిక బలాన్ని ఇస్తుంది. ఈ పవిత్రమైన maharnavami రోజున ఈ సులభమైన పూజలు, స్తోత్రాలతో అమ్మవారి దివ్యమైన ఆశీస్సులు పొంది మనమందరం ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.